వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ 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 మర్లపోలమ్మ తల్లి ఆలయం శ్రీకాకుళం బారువ పక్కన Gollagandi అనే గ్రామంలో ఉంటుంది. ఎంత మహిమ కలిగిన అమ్మవారు అంటే ఈ గ్రామ దేవతను దర్శించటానికి చుట్టుపక్కల గ్రామాలు, పట్టణాలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో తరలివస్తారు. ఈ గుడికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. వారానికి ఒక్కరోజు మంగళవారం నాడే ఈ గుడిలో పూజలు జరిపిస్తారు. చిన్న పెద్ద, ధన బీద తేడా లేకుండా అందరి పూజ ఒకేసారి జరుగుతుంది. ఇక్కడ పూజా విధానం కూడా చాలా భిన్నంగా ఉంటుంది. అది మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ గుడి ఆవరణం కూడా ఎంతో ప్రశాంతంగా, అందంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు గుమ్మడికాయలో ప్రత్యక్షమయ్యారు. అప్పుడు పరిమాణంలో చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు కాలక్రమేణా అది పెరుగుతూ వచ్చింది. అప్పట్లో పూజారి దొంగతనం అమ్మవారు బయట పెట్టారని అతను కోపగించి అమ్మవారిపై వేడి పాయసాన్ని వేశారు. ఆ మంటలను చల్లార్చేందుకు అమ్మవారిపై పసుపు పూతగా వేసి అమ్మవారిని శాంతి చేశారు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ తప్పకుండా తమకు తోచినంత పసుపును, పూలను, ప్రసాదాలు తీసుకొస్తారు. ఈ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఎంతో ప్రసిద్ధి. భక్తులు ఏ కోరికలు ఉన్నా, శుభకార్యాలు ఉన్నా ముందు అమ్మవారిని మొక్కి ముడుపు తీసి ఆ కోరికలు తీరాక వారి యొక్క మొక్కుల్ని తీర్చుకుంటారు. కోళ్లను, మేకలను చూపిస్తారు, కొత్త వస్త్రాలను చూపిస్తారు. మొక్కుకున్న వాళ్ళు భోజనాలు పెడతారు, సంబరాలు కూడా చేస్తారు. ఇక్కడ మర్లపోలమ్మతో పాటు పోతన్న, కాళికాదేవి, హనుమంతుల వారు, గారమ్మ ఆలయాలు కూడా ఉంటాయి. అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు కండి. Follow vibebydeepu for more.